ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఆగస్టు పద్దెనిమిది ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం లూకాసువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై మూడో వచనం. అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను. వ్యాఖ్యానాంశం: పరలోకం చేరేందుకు తగినవారు, రెండో భాగం. వ్యాఖ్యానాంశం: పరలోకం చేరేందుకు తగినవారు, రెండవ భాగం. వ్యాఖ్యానం: నీవు నీతిమంతుడవు అని దేవుడు నాతో చెప్పుచున్నాడు. యేసు మహోన్నతుడైన దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడని నేను విశ్వాసముతో చూస్తున్నాను. ఆయన అక్కడికి ఎప్పుడు వెళ్ళాడు? హెబ్రీయులకు రాయబడిన పత్రిక మొదటి అధ్యాయం మూడవ వచనంలో మన పాపముల విషయములో శుద్ధీకరణము తానే చేసి అక్కడకు చేరాడు అని చదువుతాం. అలాగైతే దేవుని ఎదుట నా పాపములకు శుద్ధీకరణ జరిగిందని నాకు ఇప్పుడు తెలుస్తుంది. కాబట్టి పరలోకం చేరటానికి అర్హత పొందే విషయములో పురోభివృద్ధితో కూడిన ప్రక్రియ ఏమీ ఉండదు. రక్షణ పొందిన తర్వాత మనం భూమి మీదనే బ్రతికి ఉంటే క్రీస్తు స్వరూపంలోనికి మారుటలో పురోభివృద్ధి కనబడాలి. అంతేగాని పరలోకానికి అర్హత పొందే విషయంలో ఎదుగుదల ఉన్నట్లు లేఖనం ఎక్కడా బోధించలేదు. క్రీస్తే నా స్వాస్థ్యం. భక్తిలో ఎదుగుదల ఉంటుంది, కానీ అది మన సామర్థ్యంగా ఎన్నడూ పరిగణించబడదు. శిలువ మీద ఉన్న ఈ బందిపోటు పరదైసుకు ఒక్క క్షణంలో అర్హత పొందాడు. ఆ రోజునే అతడు పరదైసుకు వెళ్ళాడు. అతడు క్రీస్తుతో ఉండేందుకు సిద్ధపడ్డాడు కాబట్టి పరలోకానికి కూడా తగినవాడు అయ్యాడు. అత్యంత ధన్యుడైన ఒక పరిశుద్ధుడు ఎదిగినంతగా నేను కూడా భక్తిలో ఎదిగితే అప్పుడు నేను క్రీస్తుకు తగిన అర్హత పొందగలిగాను అని చెప్పవచ్చా? అట్టి ఆలోచనలను దేవుడు వారించుగాక. అయినా నేను పరలోకానికి తగినవాడనే. క్షయతకు పాపానికి సంబంధించిన వాటన్నిటికీ ముగింపు పలికేదే విశ్వాసి యొక్క మరణం. శిలువ మీద వ్రేలాడుతున్న వారి కాళ్ళు విరగ్గొట్టమని యూదులు సైనికులను పంపించారు. వారు ఆ విధంగా చేసి ఆ బందిపోటును నేరుగా పరలోకానికి పంపిస్తున్నామని వారు కనీసం అనుకోలేదు. ధన్యుడైన ప్రభువును అనుసరిస్తూ పరలోకానికి చేరుకున్న మొదటి సహచరుడు ఆ బందిపోటే. అయితే అప్పటికే పాత నిబంధన పరిశుద్ధులు అక్కడ ఉన్నారనేది వాస్తవమే. దీనుడైన ఆ దొంగ మాదిరిగా మనం కూడా క్రీస్తుకు వీలైనంత సమీపంగా ఉంటే అది మనకు మేలు.
దేవాలయపు తెర చినిగిపోయినప్పుడు పరిస్థితి అంతా మారిపోయింది. మనుష్యుడు దేవుని నేరుగా సమీపించకూడదనే సందేశాన్నే పాత నిబంధన ప్రకటించింది. దేవుడు తన ఆలయపు వెలుపలికి రాలేదు. మనుష్యుడు దేవుని ఆలయం లోనికి ప్రవేశించలేకపోయాడు. ఇప్పుడు సువార్త చెప్పేదేమంటే దేవుడు వెలుపలికి వచ్చాడు, మనుష్యుడు లోపలికి వెళ్ళగలడు. ఇప్పుడు హెబ్రీయులకు రాయబడిన పత్రిక పదో అధ్యాయము ఇరవయో వచనంలో రాయబడినట్లు యేసు రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది. నాలో పాపం ఉంటే నేను అతి పరిశుద్ధ స్థలములోనికి ఎలా ప్రవేశించగలను? నేను క్రీస్తులో ఉన్నానే కాని శరీరంలో లేను. ఆయన మన పాపములను భరించాడు. మనం ఆయనతో మరణించాం. ఆయనతో అతి పరిశుద్ధ స్థలములోనికి ప్రవేశిస్తాం. దేవుని మనల్ని వేరు చేసే ఆ తెర చినిగిపోయింది. కాబట్టి ఆయనను చేరుకునేందుకు ప్రవేశం ఉచితంగా లభించింది. ఆ ప్రియుని యందు మనము అంగీకరించబడి ఉన్నాము. సహోదరుడు జెఎన్ డార్బీ శుభములతో వందనాలు.